అంగన్వాడీలు 42 రోజుల పాటు చారిత్రాత్మక సమ్మె నిర్వహించారు గత ప్రభుత్వ ఆధ్వర్యంలో. ఆ సందర్భంగా ఇప్పుడు గెలిచిన కూటమి ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కానీ, మా ప్రజాప్రతినిధులు కానీ, ముఖ్యమంత్రి గారితో సహా anganwadi సమస్యలు మా ప్రభుత్వం వస్తే తప్పకుండా పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఆ సందర్భం సమ్మె ముగింపు సందర్భంగా జూలై నెలలో అంగన్వాడీలకి వేతనాలు పెంచుతామని చెప్పేసి మినిట్స్ ఇచ్చారు. ఈ మినిట్స్ కాపీని ఇంతవరకు అమలు చేయట్లేదు. దాదాపు 8 నెలలు గడిచిపోయింది. ఈ కాలంలో ధరలు విపరీతంగా పెరిగినాయి. 2019 నుంచి అంగన్వాడీలకు వేతనాలు పెరగలేదు. ఒకవైపు పని భారం కూడా విపరీతంగా పెరిగింది. రకరకాల యాప్లు తీసుకొచ్చి ఈరోజు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఫిబ్రవరి 24 నుండి జరిగే బడ్జెట్ సమావేశాలు ఏదైతే ఉన్నాయో ఈ బడ్జెట్ సమావేశాల్లో అంగన్వాడీలకు వేతనాలు పెంచాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వం వేతనాలు పెంపుతో పాటు ఈరోజు మినీ వర్కర్లు ఉన్నారు. దాదాపు వర్కర్ పని, హెల్పర్ పని రెండు పనులు మినీ వర్కర్లు చేస్తూ ఉన్నారు. మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మార్చడానికి జీవో ఫైనల్ అవుతుంది, ఫైల్ ఫైనాన్స్లో ఉంది అని చెప్పేసి దాదాపు 7-8 నెలల నుంచి చెప్తా ఉన్నారు, తాత్సారం చేస్తున్నారు. ఇంతవరకు జీవో రాని పరిస్థితి కనపడతా ఉంది. అట్లనే ఈరోజు ప్రభుత్వం గ్రాట్యుటీ ఇస్తానని చెప్పేసి చెప్పింది, పేపర్లో ప్రకటన వచ్చింది, కానీ ఇంతవరకు జీవో రాని పరిస్థితి. అట్లనే అందరికీ సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంటున్నారు. ఈరోజు అంగన్వాడీలకు మాత్రం సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. రకరకాల పెట్టుబడులు సెంట్రల్ నిర్వహణ పెట్టాల్సి వస్తూ ఉంది. అట్లనే మట్టి ఖర్చులు జీవో ఇచ్చారు. మినిట్స్ కాపీలో 20,000 రూపాయలు ఉంటే ఈరోజు 15,000 రూపాయలకే జీవో ఇచ్చి మోసం చేసిన పరిస్థితి కనపడతా ఉంది. అట్లనే ఈరోజు 164 సూపర్వైజర్ పోస్టులు ఉన్నాయి, వాటిని ఇంతవరకు ఇవ్వని పరిస్థితి. ఇలాంటి హెల్పర్ల ప్రమోషన్లు రాజకీయ జోక్యం చాలా తీవ్రంగా ఉంటుంది. ప్రమోషన్లు ఇవ్వకుండా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇవన్నీ సమస్యల మీద బడ్జెట్ సమావేశాల సందర్భంగా మార్చి 10వ తారీఖున పెద్ద ఎత్తున vijayawada లో మహాధర్నా నిర్వహించాలని చెప్పేసి citu, ఏఐటిసి, ఐఎఫ్టియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. ఈ ధర్నాలో పెద్ద ఎత్తున anganwadi వర్కర్లు, హెల్పర్లు, మినీ వర్కర్లు అందరూ పాల్గొని జయప్రదం చేయాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను. Subbaravamma, AP anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.